అండి అగ్రిమెంట్ పెళ్ళి అర్జున్ అంజలి అతడిని ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా అతడిని ఇగ్నోర్ చేసినట్లు ఇంకా ఆమె మౌనంగా ఉండిపోతే దాన్ని అర్జున్ ఏమాత్రం తీసుకోలేకపోతాడు. అంజలి అలా అతడిని ఇగ్నోర్ చేస్తూ ఉంటే అర్జున్కి ఎందుకో అది చాలా బాధగా అనిపిస్తుంది. అని అతడు అంజలి గురించినే ఆలోచిస్తూ నేను ఈ అంజలికి ఇంతగా అడిక్ట్ అయ్యానా అని అనుకుంటాడు. అప్పుడు అతడి మనసు మాత్రం అవును అన్నట్లుగా సమాధానం మాత్రం చెబుతుంది. కానీ అతని మైండ్ మాత్రం లేదు లేదు, అలా ఏమాత్రం జరగడానికి నేను ఎంత మాత్రం ఒప్పుకోము. మేము 2 సంవత్సరాలుగా ఇద్దరం కలిసి ఉండడంతో నాకు అలా అనిపిస్తూ ఉంది అంతే. నాకు ఆమె మీద ఏమాత్రం ప్రేమ అనేది లేదు అని అనుకుంటూ నేను ఈ అంజలి ఆడే ఆటలకు ఏమాత్రం జగ్గకూడదు, ఏమాత్రం జగ్గకూడదు. ఈ అంజలిలో కనిపిస్తూ ఉన్న ఈ ఆత్మవిశ్వాసాన్ని నేను ఎలాగైనా ఆదిలోనే వేరులతో సహా తుంచేయాలి. నేను ఎలాగైనా సరే ఈ అంజలిని క్షణక్షణం బాధ పెడుతూనే ఉండాలి. అప్పుడే ఈ అంజలి ఎంత నరకం అనుభవిస్తే అంత నా శత్రువు ఆత్మ విలవిల అని వదలాడుతూ ఉంటుంది. నాకు కూడా అప్పుడే కదా మనశ్శాంతి దొరికేది అని అనుకుంటూ ఉంటాడు. అలాగే కోపంగా అతడి పిడికలని గట్టిగా బిగిస్తూ గట్టిగా టేబుల్ పైన కొడతాడు. అర్జున్ అలా కోపంతో టేబుల్ పైన కొడుతూ అక్కడి నుంచి నేరుగా లేచి వెళ్ళిపోతాడు. దాన్ని అప్పటి నుంచి గమనిస్తూ ఉన్న అంజలి మాత్రం అతడు ఒక సిప్ తాగి వదిలేసిన జ్యూస్ని చూసి ఆ గ్లాస్ని కూడా ఆమె తన చేతిలోకి తీసుకుంటూ ఇక నుంచి నేను ఈ అర్జున్కి ఏమాత్రం భయపడకూడదు. అలాగే నేను అతడి ముందు ఏమాత్రం నా కన్నీళ్ళని కూడా బయటికి రానివ్వకూడదు. నేను అతడి ముందు ఏడుస్తే అది నా బలహీనతగా అతడు మార్చుకుని నన్ను ఇంకా మరీ మరీ హింస పెడతాడు. అందుకే నేను ఈ రోజు నుంచి ధైర్యంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాను. నేను నీ ముందు వీక్గా ఉన్నంత వరకు మాత్రమే నువ్వు నన్ను మానసికంగా మరీ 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 హింస పెడుతూ నన్ను చంపేస్తావు. అందుకే నేను ఈ రోజు నుంచి నా ఆత్మవిశ్వాసాన్ని నీ ముందు చూపిస్తాను. కానీ నువ్వు దాన్ని ఏమాత్రం తీసుకోలేవు అని నాకు ఈరోజు బాగా అర్థమయ్యింది అని అంజలి అనుకుంటుంది. అలాగే నేను ఇలా ఎంతకాలం ధైర్యంగా ఉంటానో అప్పుడే నాకు కూడా తెలుస్తుంది కదా. నీ మనసులో ఇంకా నీ లైఫ్లో నా స్థానం ఏంటి అని. అలాగే నేను ఇలా ఎంతకాలం ధైర్యంగా ఉంటానో అప్పుడే నాకు కూడా తెలుస్తుంది నీ మనసులో నా స్థానం ఏంటి, ఇంకా నీ జీవితంలో కూడా నా స్థానం ఏంటి అనేది అని అంజలి తమ మనసులోనే అనుకుంటుంది. అలాగే అర్జున్ గురించి ఆలోచిస్తూ అంజలి, అవును ఇదే సరైన దారి. నేను నీ ముందు అలా ఏడ్చుకుని కూర్చుని ఉంటే నువ్వు నా ఏడుపుని చూస్తూ ఇంకా నన్ను రోజు రోజుకి మానసికంగా నన్ను ఇంకా హింసిస్తూనే ఉంటావు. లేదు, అలా ఏమాత్రం జరగకూడదు. లేదు, ఇక నుంచి నేను అలా ఏమాత్రం జరగనివ్వను. నా ఒక సన్న నిర్లక్ష్యానికే నువ్వు ఏమాత్రం తట్టుకోలేవు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ లైఫ్లో ఉంచుకుని మరీ నువ్వు మరొకరిని పెళ్లి చేసుకుంటూ ఎలా పెళ్లి చేసుకుంటావు? అసలు దీని వెనకాల ఉన్న కారణం అయినా ఏమిటి? నువ్వు కావాలనే నన్ను ఎందుకు ఇంతలా హింస పెడుతున్నావు అనేది నేను అయినంత త్వరగా తెలుసుకోవాలి అని అంజలి అనుకుంటూ అర్జున్ వదిలి వెళ్ళిన జ్యూస్ని కూడా ఆమె తాగేసి దానికి కూడా బిల్ పే చేసి అర్జున్ కోపంగా బయటికి వెళ్ళాడు కదా, ఇంకా కోపంగానే ఉన్నాడా లేదా అని ఆమె అనుకుంటూ ఆ హోటల్ నుంచి అంజలి బయటకి వచ్చేస్తుంది. అంజలి అలా ఆ హోటల్ నుంచి బయటికి వచ్చి మరీ అర్జున్ కోసం ఆమె వెతుకుతూ ఉంటుంది, ఈ అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు అని. కానీ అర్జున్ మాత్రం అప్పటికే అతడు ఎక్కడైతే అతడి కార్ని స్టాప్ చేశాడో అక్కడికే వెళ్ళి ఆ కార్కి ఆనుకుని నుంచుని అతడు పాకెట్లో ఉన్న సిగరెట్ని తీసి తాగుతూ ఉంటాడు. దాన్ని చూసిన అంజలి ఆమె మొహం పైన ఒక చిన్న చిరునవ్వుని తెచ్చుకుని, అలాగే నా మీద ఇంత ప్రేమ ఉన్నా ఇతడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? కేవలం అది అతడి మనసుకు మాత్రమే తెలుసు. ఈరోజు మార్నింగ్ అర్జున్ నన్ను ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు.
నేను అతడిని కేవలం నా అవసరం కోసమే, ఇంకా అతడితో ఉన్న మనీ కోసమే నేను అతడిని పెళ్లి చేసుకున్నాను అని కూడా అతడు అన్నాడు. అలాంటి నా పైన అతడికి అంత ప్రేమ ఎందుకు? అసలు అతడి మనసులో ఏముందో? ఎందుకు ఈ అర్జున్ నన్ను కావాలని పదే పదే ఇంతలా హింసిస్తున్నాడు? నేను ఎలాగైనా అసలు సమస్య ఏమిటి అనేది అయినంత త్వరగా తెలుసుకోవాలి అని అంజలి అనుకుంటుంది. నేను ఎప్పుడైతే అసలు సమస్య ఏమిటో అనేది తెలుసుకునేంత వరకు కూడా నాకు కూడా ఏ మాత్రం నా లైఫ్లో మనశ్శాంతి అనేది ఏమాత్రం ఉండదు. నేను ఆ సమస్యని అయినంత త్వరగా తెలుసుకుని ఆ సమస్య నుంచి అయినంత వరకు నేను అయినంత త్వరగా బయటికి రావాలి. అప్పటికే నా లైఫ్లో శాంతి అనేది నాకు అప్పటి మాత్రమే దొరుకుతుంది అని అంజలి ఆలోచిస్తూనే ఉంటుంది. అలా అంజలి ఆలోచిస్తూ అర్జున్ నుంచున్న కార్ దగ్గరికి వస్తుంది. అంజలి అలా రాగానే దాన్ని చూసిన అర్జున్ అతడి చేతుల్లో ఉన్న సిగరెట్ని అక్కడే నేలపైన పడేసి అతడు నేరుగా వెళ్ళి అతడి కారులో కూర్చుంటాడు. దాన్ని చూసిన అంజలి నవ్వుతూ నేను ఈ అర్జున్ ముందర నాకు కోపం వచ్చినట్లు నటించాలి అని ఆమె తన మనసులోనే అనుకుంటూ ఆమె మొహాన్ని ఆమెకు కోపం రాకపోయినా కోపం వచ్చినట్లు పెట్టుకుని మరీ వెళ్ళి అతడి పక్క సీట్లో కూర్చుంటుంది. అలాగే అంజలి ఆలోచిస్తూ నేను ఎలాగైనా సరే ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నేను అయినంత త్వరగా తెలుసుకోవాలి. కానీ నేను దీన్ని తెలుసుకోవాలి అని అంటే నాకు ఇప్పుడు ఎవరైనా నాకు హెల్ప్ కావాలి అని అంజలి అనుకుంటుంది. ఈ అర్జున్ ఎప్పుడు నా జతలోనే ఉంటాడు. అందుకే నేను నా ఆఫీస్లో మాత్రం ఏ ఒక్కరిని కూడా హెల్ప్ అడగలేను. నేను వాళ్ళ హెల్ప్ తీసుకున్నా కూడా క్షణాల్లో ఈ అర్జున్కి కూడా తెలిసిపోతుంది అని ఆలోచిస్తూ ఇంకా నాకు ఎవరు హెల్ప్ చేస్తారు అని ఆమె ఆలోచిస్తూనే ఉంటుంది. ఆమె అలా ఆలోచిస్తూ ఉంటే ఆమెకు అప్పుడు గుర్తుకు వచ్చేది మాత్రం ఆమె ఫ్రెండ్ జ్యోతి ఇంకా అభి. వాళ్ళిద్దరూ ఆమెకు గుర్తుకు రాగానే అవును ఇదే సరైన దారి, నేను ఈ విషయం గురించి తెలుసుకోవాలి అని అంటే నాకు వాళ్ళిద్దరి సహాయం ఏమాత్రం కావాలి అని అనుకుంటూ ఆమె ఫోన్ తీసుకుని జ్యోతికి ఇలా అభిని మీట్ అయ్యాను అని చెప్పి ఇంకా ఆమెను తన ఫ్లాట్కి రమ్మని మెసేజ్ పంపిస్తుంది అంజలి. అప్పటికే ఆన్లైన్లో ఉన్న జ్యోతి ఆ మెసేజ్ని చూసి చాలా అంటే చాలా ఆనందపడిపోతూ, నువ్వు చెబుతున్నది నిజమేనా, లేక నువ్వు వేరే ఎవరినో చూసి అలా అభి అనుకున్నావా అని అంటూ ఇద్దరూ అలాగే చాట్ చేసుకుని కంటిన్యూ చేస్తూ ఉంటారు. జ్యోతికి కూడా అభి అంజలిని మీట్ అయ్యాడు అని ఆమె ఏమాత్రం నమ్మలేకపోతుంది. అభి అతడి కెరియర్ కోసం అతడు వేరే ఊరికి వెళ్ళిపోయిన తరువాత అంజలి మాత్రం ఆమె సమస్యలతో అభిని పూర్తిగా మర్చిపోతుంది. కానీ జ్యోతి మాత్రం అతడి కోసం ఎంతగానో ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ ఆమెకు ఏమాత్రం అతడి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా జ్యోతికి ఆమె ఎంత ప్రయత్నించినా దొరికి ఉండదు. అందుకే ఆమె అసలు ఈ విషయాన్ని నమ్మలేకపోతుంది. అంజలితో ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోవాలి అని అలా మరొకసారి మెసేజ్ చేస్తుంది. ఆ మెసేజ్ని చూసిన అంజలి నవ్వుతూ, జ్యోతి, నేను నీలాగా ఏమైనా డమ్ అని అనుకున్నావా? నేను చూసింది మన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అభినే అని అంటుంది. ఇప్పుడు అభి ఒక పెద్ద న్యూరియాలజిస్ట్ అని అంటూ ఆ రోజు జరిగింది అంతా జ్యోతితో మెసేజ్ చేస్తూ ఉంటుంది అంజలి. జ్యోతికి అలా మెసేజ్ చేసిన తరువాత అంజలి జ్యోతితో, నీకు ఇంకా నేను చెప్పేదానిపైన నమ్మకం లేదు అని అంటే నేను నీకు అభి నంబర్ని, నాకు అభి అతడి నంబర్ని ఇచ్చాడు, ఆగు నేను అతడి నంబర్ని నీకు సెండ్ చేస్తాను, నువ్వే అతడికి కాల్ చేసి మాట్లాడు, అప్పుడు నువ్వే నమ్ముతావు అని అంజలి జ్యోతితో అంటుంది. అప్పుడు జ్యోతి ఇంకా ఆనందపడిపోతూ, అయితే త్వరగా పంపించు, నేను అభితో మాట్లాడడానికి చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అని జ్యోతి అంజలితో అంటుంది. దాన్ని చూసిన అంజలి అలాగే నవ్వుతూ, అయితే ఓకే, నేను నీకు త్వరగానే పంపిస్తానులే అని అంటుంది. అలాగే నువ్వు ఈరోజు ఈవినింగ్ మా ఫ్లాట్ దగ్గరికి రావడం మాత్రం ఏమాత్రం మర్చిపోకు, అయినంత త్వరగా నువ్వు మా ఫ్లాట్ దగ్గరికి ఈవినింగ్ వచ్చేయ్, నేను ఈరోజు నీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మాట్లాడాలి అని అంటూ జ్యోతికి మెసేజ్ చేసి.
అలాగే ఆమె తన ఫోన్ని కూడా ఆఫ్ చేసి ఆమె తలెత్తి చూడగానే అర్జున్ ఆమెను రగిలిపోయే కళ్ళతో చూస్తూ అప్పుడప్పుడు ఆమెను చూస్తూ అలాగే కోపంగానే అతడి కార్ని కూడా నడుపుతూ ఉంటాడు. దాన్ని చూసిన అంజలికి అప్పుడు అర్థం అవుతుంది, అంజలి అలా ఫోన్లో మెసేజ్లు చేస్తూ ఉండడం వల్ల అర్జున్కి అంత బాధ వేస్తుంది అని. ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఆ స్మైల్ని కూడా అతడు ఏమాత్రం తీసుకోలేకపోతున్నాడు. అర్జున్ అంత మండిపోవడం చూసిన అంజలి ఆమె తన మనసులో, నేను ఇలా మెసేజ్ చేస్తుంటేనే ఇతడికి ఇంత మంటగా ఉంది, కానీ ఇతడు మాత్రం నా ముందే వేరొకరిని పెళ్లి చేసుకోవడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాడు. అది కూడా ప్రతి ఒక్క ఫంక్షన్కు నన్ను కూడా అతడి జతలోనే తీసుకుని వెళ్తాడంట. తీసుకుని వెళ్ళాలి అని అతడు కూడా నన్ను అతడి జతలోనే తీసుకుని వెళ్తున్నాడు. దాన్ని చూసినప్పుడు నాకు ఎంత మంటగా ఉండాలి. ఎప్పుడు నా జతలోనే ఉండే ఈ అర్జున్ నుంచి నేను తప్పించుకుని ఎలా ఆ అభిని కలవాలి అని అంజలి ఆలోచిస్తూనే ఉంటుంది. అంజలి అభిలని ఇంకా జ్యోతిలని కలిసి అర్జున్ సమస్య గురించి తెలుసుకోమంటుందా, లేక అర్జున్ ఆమెను ఆపేస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని ఫాలో అయిపోండి. Thank you.